నమస్తే, news twenty four teluguకి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
ఐ పోలవరం మండలం భైరవపాలెం గ్రామ పంచాయతీ పరిధిలో ఇరవై రెండవ తేదీన ఓఎన్జిసి పైప్ లైన్ లీక్ అయి జరిగిన అగ్ని ప్రమాదం సంఘటన ప్రాంతాన్ని కాకినాడ మత్స్యశాఖ అధికారుల బృందం గ్రామస్తులతో కలిసి పరిశీలించారు. అక్కడ ప్రమాదం జరిగిన పరిస్థితిని పరిశీలించి నీటిలో కలుషితమైన ఆయిల్ తిట్టను, గోదావరి నది జలాల శాంపుల్స్ను సేకరించారు. ఈ సందర్భంగా పలువురు భైరవపాలెం గ్రామస్తులు మాట్లాడుతూ అధికారుల తీరుపై మండిపడ్డారు. ఘటన జరిగి ఐదు రోజులు గడుస్తున్నా మండల స్థాయి అధికారులు కనీసం ఇటువైపు కన్నెత్తి కూడా చూడలేదని విమర్శించారు.
మిత్రులందరికీ నమస్కారం. మాది ఐపోలవరం మండలం భైరవపాలెం గ్రామం గ్రామం ఇక్కడ ఇరవై రెండు తేదీన తెల్లవారుజామున రెండు గంటలకి భారీ ఎత్తున అగ్ని ప్రమాదం జరిగింది. ఏంటని చూస్తే ఓఎన్జిసి వారి పైప్ లైన్ లీక్ అవడం వల్ల భారీ భారీ శబ్దాలతో పెద్ద పెద్ద కొండ కొండల వల్లే మంటలు భైరవపాలెం తీర ప్రాంతం వరకు కూడా గుట్టలు గుట్టలు చెప్పిన మంటలు చేరుకుని ఆ మంటల్లో చేపలు, రొయ్యలు అనేక విధమైన చనిపోయినాయి. అయినా సరే ఓఎన్జిసి వారు తర్వాత రోజు ఏమి ఏమి పట్టించుకోకుండా తన కార్యకలాపాలన్నీ కూడా యథావిధిగా చేసుకుని అన్నీ కూడా అసలు ఏ ఏ విషయంలో ఏమి పట్టించుకోకుండా ఓఎన్జిసి ఏమీ జరగనట్టుగానే సర్దుమణిగిపోయింది. తెల్లాసరి చూస్తే ప్రజలందరూ కూడా భయభ్రాంతులు గురయ్యి చేప, రొయ్య, పీత చచ్చిపోయి తొట్టలు తొట్టలు తేలిపోతే మత్స్య సంపద అంతా కూడా చా చాలా సర్వనాశనం అయిపోయింది. ఇక్కడ మడా మ్యాంగ్రోవ్ ఫారెస్ట్ ఉంది. మ్యాంగ్రోవ్ ఫారెస్ట్ చాలా విలువైన ఇది మత్స్య తీర ప్రాంత ప్రజలందరూ కూడా. ఇది మొత్తం మడా ఫారెస్ట్ చాలా విపరీతంగా కాలిపోయింది. ఈ కాలిపోయినా సరే ఇప్పుడు ఫారెస్ట్ అధికారులు కానీ ఎవరు కూడా ఏ విధంగా పట్టించుకోలేదు. అది ఓఎన్జిసి సంస్థ అవడం వల్ల ఈ ఈ మడా ఫారెస్ట్ ఉంటేనే మత్స్యకారుడికి జీవనాధారం ఉంటుంది. రొయ్య, చేప, పీత ఇవన్నీ గుడ్లు పెట్టాలంటే వచ్చి ఈ మడా ఫారెస్ట్లోనే మనకి వచ్చి గుడ్లు పెడతాయి. మడా ఫారెస్ట్ అంత ఇది అయిపోయింది. రేపు పొద్దున్న మనుషులు చనిపోయినా సరే ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితి ఏం కనిపించట్లేదు. ఇక్కడ మాకు భైరవపాలెం, తీర్థాలముండి, గిరియాంపేట, ఈ సావిత్రి గాడిమొగ పంచాయతీ పరిధిలో గ్రామాలన్నీ కూడా ఈ ఓఎన్జిసి రిలయన్స్ వల్ల బాగా నష్టపోయినాయి. ఎంత నష్టం అంటే అది మేము మా మాటల్లో తప్ప మీకు చేతల్లో చూపించగలకపోతున్నాం. ఏదో రిలయన్స్ జిఎస్పీసీ మాకు తూతు మంత్రంగా నష్టపరిహారం ఇస్తుందే తప్ప దాన్ని మాకు ఎటు ఎటు సరిపోవట్లేదు. అది ముందైతే మాకు ఫిషింగ్ వెళ్తే రోజుకి రెండు మూడు వేలు దొరికేది. ఈ రోజు ఫిషింగ్ వెళ్తే మాకు తిరిగి అప్పులు చేసుకుని ఆయుధ ఆయుధాలు వలలు నావలు సమకూర్చుకున్న దాంట్లో డబ్బులు కూడా మాకు రావట్లేదు. ఓన్లీ కారణం ఏంటంటే ప్రధానంగా ఈ జిఎస్పిసి రిలయన్స్ ఇండస్ట్రీ వల్ల. అధికారులందరూ కూడా సక్రమంగా కూడా ఆలోచించి కలెక్టర్ వారు ఇది కూడా ఇంత నష్టం జరిగితే ఎక్కడెక్కడ బ్లోఅవుట్లు జరిగితే తక్షణాల్లో హాజరైపోయారు. చిన్న చిన్న ఇండస్ట్రీలు జరుగుతున్నాయి బయట కూడా చాలా చాలా బ్లోఅవుట్లు జరిగింది. యాభై వేల మంది జనం ఉన్నా సరే ఇంత ప్రమాదం జరిగినా సరే కలెక్టర్ గారు కానీ అధికారులు కానీ ఎవరు కూడా మా ఇంకా కన్నెత్తి చూసింది లేదు, మమ్మల్ని పట్టి పట్టించుకున్నది లేదు. వీళ్ళందరూ కూడా ఓఎన్జీసీకి మేము సపోర్ట్ చేయాలి, ఓఎన్జీసీ అంటే ప్రభుత్వ సంస్థ కాబట్టి ఓఎన్జీసీ ఓఎన్జీసీకి సపోర్ట్గా నిలబడ్డారు అనుకున్నాం. స్థానిక శాసనసభ్యులు దాట్ల బుచ్చిబాబు గారు, అలాగే ఢిల్లీ అధికార ప్రతినిధి మల్లాడి కృష్ణారావు ప్రత్యేక శ్రద్ధ వహించి మా మీద మా మత్స్యకారులు జరిగినట్టు అన్యాయాన్ని కూడా కేంద్రం దృష్టికి, రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్ళి మాకు తక్షణ సాయం తక్షణ సాయం అందించాలని కోరుచున్నాను. అదేవిధంగా ఒక్క రూపాయి కూడా పట్టించుకోకుండా మా మత్స్యకారులకు ఎటువంటి జీవనోపాధి ఇంకా స్పందించకుండా వాళ్ళు ఏదో ఫేక్ సర్వేలు చేస్తున్నారు. ఫేక్ సర్వేలు చేసి వాటర్ అంతా కూడా బాగానే ఉందనేసి మా ముందే కూడా ఈరోజు చేయించారు. అయినా సరే మీరు మీ అందరి దృష్టి మీ పెద్దలందరూ కూడా ఆలోచించి మాకు తగు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను.